హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుంగనూరులో జరిగే సంత అయితే ఖచ్చితంగా చూపించి ఈరోజు ధరలు ఎలా ఉన్నాయి అన్నీ కనుక్కుందాము. రైతు ఏమన్నా అడుగుదాము. చూడు ఓ పెద్దబ్బా, ఎంత చెప్తున్నావు ఆవు దూడ? ఈ దూడ ఎంత? 17.5. ఆ పక్కది ఇది 15.5. అది 15.5, ఇది 17.5నా? ఎవరు మీది? పలమనేరా. మీ పేరు? రమణ. చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు రమణ అంట, పలమనేరు. చూడండి, ఈ దూడ సంవత్సరం అయితే దూడ అంటుండే. ఈ రెండు దూడలు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ దూడ అయితే ఉంది. రైతుని అడిగి తెలుసుకుందా. ఎంత చెప్తాడన్నా? 4.5 వెయ్యినా? ఎవరు మీది? మీ పేరునా? 4.5 వెయ్యి అంట ఈ దూడ, 3 నెలల దూడ. చూడండి, భారీగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు దూడలు అయితే ఉన్నాయి. రైతుని అడిగి తెలుసుకుందాము. బాబు, ఎంత చెప్తున్నావు ఈ దూడ? ఇది 18,000. అదే ఆ పక్కది ఇది 19,000, అది 18,000. ఎన్ని నెలలు ఉంటుంది? 1.5 సంవత్సరం అయిందంట. చూడండి ఫ్రెండ్స్, 1.5 సంవత్సరం అయిందంట ఈ దూడ రెండు. ఇది 18,000, అది 19.5 ఏంటో. చూడండి, ఇక్కడ పుంగనూరు సంతలో ఈరోజు అయితే పుంగనూరు సంత భారీగా అయితే జరుగుతుంది. ఈ రేట్లన్నీ కనుక్కుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ జెర్సీ ఆవు ఉంది. ఇక్కడ రైతుని అడిగి తెలుసుకుందాము. అన్నా, ఎంత చెప్తాండ అన్న? 45,000అన్నా? పూటకి ఎన్ని ఇస్తుంది? ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందా? 7 లీటర్లు ఇస్తుంది. ఎన్నో అవుతా? 3 అవుతా. ఎన్ని పళ్ళతో ఉందినా? గడపళ్ళు అండి. చూడండి ఫ్రెండ్స్, రేట్ ఎంత చెప్తున్నారు? 45,000 అండి. చూడండి ఫ్రెండ్స్, పూటకైతే 8 లీటర్ల పాలు ఇస్తుందంట. చూడండి, పొద్దుకైతే చూడండి, బాగా అయితే భారీగా ఉంది పుంగనూరు సంతలో. చూడండి, మూడో అయితే చూడండి ఫ్రెండ్స్, పొదుగు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ హెచ్ఎఫ్ ఆవు ఉంది. హెచ్ఎఫ్ ఆవు ఉంది. ఇది రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాను అన్న? 32,000. ఎన్ని ఇస్తుందా? ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందా పూటకి? ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
తొలిసూరు పంట ఎట్లా మనం చెప్పలేము.
తొలిసూరు పంటనా? అవునా? 35,000అనా? ఎన్ని పళ్ళతో అవుతుందినా?
రెండు పళ్ళు.
2 పళ్ళతో. చూడండి సార్, 2 పళ్ళతో అయిందంట తులసిరి పంట. చెప్పలేమంటున్నారు అన్న. 35,000. చూడండి, పొదుగైతే చూడండి, భారీగా అయితే ఉంది ఆవు.
పుంగనూరు సంతలో. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అన్న దగ్గర అయితే ఇంకా దండిగా ఉన్నాయంట ఆవులు. నా మీ పేరునా? చంద్ర. యా ఊరునా? కొత్తూరా. మీ నెంబర్ చెప్పండి. 79956 151 38. చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఉన్నాయంట. చూడండి, పుంగనూరు సంతలో ఈరోజు ఆవులు అయితే భారీగా అయితే ఉంటాయి. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు ఉంది. ఇక్కడ రైతు ఉన్నాడు, రైతుని అడిగి తెలుసుకుందాము. ఇప్పుడు చూడండి, ఈ ఆవు ఉంది. ఎంత చెప్తాను బాబు? 32,000. ఎన్నో ఈత? రెండో ఈత. ఎన్ని ఇస్తుంది పూటకి? ఎన్ని పూటకి ఎన్ని లీటర్ల పాలు? 35,000. ఎన్నో ఈత? పూటకి 5. చూడండి ఫ్రెండ్, పూటకి 5 లీటర్ల పాలు ఇస్తుందంట. చూడండి పొద్దుగైతే చూడండి, భారీగా అయితే ఉంది ఆవు. ఎన్నో ఈత? ఎన్ని పళ్ళతో ఉంది? 6 పళ్ళతో. ఇంకా ఉన్నాయి మీ ఆవులు? యాభై యాభై రా చూపించు. చూడండి, ఈ ఆవులు కూడా ఉన్నాయంట, హెచ్ఎఫ్ ఆవులు అన్నీ ఒకే రైతువే అంట. ఇదేం చెప్తున్నారు? ఇది 45,000. ఎన్ని పళ్ళతో ఉంది? 6 పళ్ళు. ఎన్ని ఇస్తుంది పూట? ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది పూటకి? చూడండి ఫ్రెండ్స్, పూటకి 4 లీటర్లు పాలు ఇస్తుందంట. ఎన్నో ఈత? రేటు 45. చూడండి ఫ్రెండ్, 45,000 అంట. రెండో ఈత, 6 పళ్ళతో ఉంది. పొద్దుకు చూడండి, ఇంకా దండిగా అయితే ఉన్నాయంట ఆవులు. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇది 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 కూడా ఉంది. ఇది కూడా, ఇది ఎంత చెప్తా అంటారు బాబు? 35,000. ఎన్నో ఈత? ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది పూటకి? చూడండి, 35,000 అంట. 5 5 ఇస్తుందంట పూటకి. పూటకి 5 లీటర్లు ఇస్తుందంట. చూడండి, భారీగా అయితే ఉంది ఆవు. ఇంకా దండి 5 6 పళ్ళతో అవుతుంది. ఇంకా దండిగా అయితే ఉన్నాయంట వీళ్ళ దగ్గర. మీ పేరు బాబు? మీ దగ్గర ఇంకా దండి ఉన్నాయి ఆవులందా? మీ పేరు? మొబైల్ నెంబర్ చెప్పండి. 9177341994. చూడండి మేడం, ఏమందంట. ఎవరు మీది? పుంగనూరు.
కట్ట కింద పాలెం.
చూడండి ఫ్రెండ్, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా అదన్నీ అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ హెచ్ఎఫ్ బాబు అయితే ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. ఎంత చెప్తాంటారు పెద్దబ్బా? 40,000. ఎన్నో ఈత? రెండో ఈత. ఎన్ని పళ్ళతో ఉంది?
6 పళ్ళు.
ఎన్ని లీటర్లు పాలిస్తుంది పూటకి?
పూటకి ఈనప్పుడు 7, 6.
ఇప్పుడు
ఇప్పుడు 3, 4.
చూడండి ఫ్రెండ్, ఇప్పుడైతే 3-4 లీటర్ల పాలు ఇస్తుందంట. చూడండి, ఆవైతే భారీగా ఉంది. పుంగనూరు సంతలో రేట్ ఎంత చెప్తున్నారు?
40 చెప్తున్నా.
40,000. చూడండి, 40,000. పూటకు 3-4 ఇస్తుంది ప్రస్తుతానికైతే ఇక్కడ పుంగనూరు సంతలో.
ఈనప్పుడు 7, 8.
ఈయన అయిన తర్వాత 7-8 ఇస్తుంది చూడండి. 35,000. ఎవరున్నా మీది?
అది పెంచుకోలే.
పెంచుకోవాలి. మీ పేరు?
నా పేరు జయరాం.
జయరామ్. చూడండి అన్న పేరు జయరామ్, పెంచుకోపల్లి. చూడండి ఆవు అయితే భారీగా అయితే ఉన్నాయి. ఇంకో ఈ ఆవు కూడా ఉంది. ఈ ఆవుడి ఈ జెర్సీ ఆవు ఎంతనా?
అది 30.
30? ఇది ఎన్ని ఇస్తుందా పూటకి?
ఇది పూటకన్నా 5 ఇస్తుంది.
5.
ఏమయింది?
ఎన్ని అయిందా? ఎన్ని రోజులు అయినాయ్యా?
ఇది 8 నెలలు అయింది.
8 నెలలు అయిందంట చూడండి ఫ్రెండ్. ఇన్ని పూటకి ఎన్ని ఇస్తుంది పెద్దబా?
5.
పూటకి 5 లీటర్ల పాలు ఇస్తుందంట చూడండి. రేటు 30,000 అంట చూడండి. 30,000 పూటకి 5 లీటర్ల పాలు ఇస్తుంది. పావు ఈ హెచ్ఎఫ్ పావు అయితే ఉంది. రైతుని అడిగి తెలుస్తామన్నా. ఎంత చెప్తానన్నా? ఎంత చెప్తున్నారు? 22. ఎన్ని ఇస్తుంది పూటకి? పూటకి ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది? 3 3 23,000. చూడండి ఫ్రెండ్స్, 23,000 చెప్తున్నారు రైతు. పూటకు 3 లీటర్ల పాలు ఇస్తుందంట. చూడండి పొదుగు చూడండి. ఆవు అయితే భారీగా అయితే ఉంది పుంగనూరు సంతలో. చూడండి. ఎన్నో ఈతనా? ఎన్నో ఈత? మూడో ఈత. ఎన్ని పళ్ళతో ఉందినా? చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. సరే సరేలేనా. అయ్యా అవునా? ఇది చూడండి ఫ్రెండ్, ఇది కూడా రైతు. ఇదెంత? చూడండి ఫ్రెండ్స్, 26,000 చెప్తున్నాడు. నా ఎన్ని ఇస్తుందా పూటకి? ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది? 4. ఎంత చెప్తాను అన్నా? 35,000. చూడండి ఫ్రెండ్స్, 35,000 చెప్తున్నారు. పూటకు 4 లీటర్లు పాలు ఇస్తుందంట. చూడండి, పూటకు 4 లీటర్లు పాలు ఇస్తుందంట. పూటకు 4 లీటర్లు పాలు ఇస్తుంది. ఎన్నో అవుతున్నా ఇది? మూడో అవుతా. చూడండి ఫ్రెండ్, మూడో అవుతా అంట. పళ్ళు అయితే చూడండి, పళ్ళు అయితే బాగుంది.
పళ్ళు బాగుంది.
నా ఎవరు మీది? మునంపల్లి. మీ పేరునా? సుధాకర్. నెంబర్ చెప్పండి నా మీ నెంబరు. 9390 74 11 20. చూడండి ఫ్రెండ్స్, సుధాకర్ అంట. అన్న దగ్గర ఇంకా దండిగా ఉన్నాయట ఆవులు. దయచేసి ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. పుంగనూరులో సంతలో జరిగే ఈ వారం అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుస్తుందన్న. ఎంత చెప్తాండ అన్న? 36,000. ఎన్ని ఇస్తుందా పూటకి? ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది? 4. ఎన్నో అవుతా? రెండో అవుతా. ఎన్ని పళ్ళతో ఉందినా? ఎన్ని పళ్ళతో ఉంది? అయిందా? చూడండి ఫ్రెండ్, పళ్ళతో అయిందంట. పూటకి చూడండి ఫ్రెండ్, 36,000 చెప్తున్నారు. పూటకు 4 లీటర్ల పాలు ఇస్తుందంట. చూడండి పొదుగు చూడండి మూడు సంతలో.
సరేనా, సరే సరే. చూడండి ఫ్రెండ్స్, పుంగనూరులో చూడండి ఫ్రెండ్స్, ఈడైతే నింపు ఆవు ఉంది, ఆల్ బ్లాక్ హోలిస్ట్ నావు. రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాండన్నా?
69.
69,000. ఎన్నో ఈత?
మూడో ఈత, 2 ఈతలు ఈనింది.
ఎన్నో రెండు ఐదు.
10, 12 వచ్చింది పాలు.
అవునా? ఎన్ని పళ్ళతో ఉంది? ఎన్ని పళ్ళతో ఉంది?
కొత్త కడ, అరగడ.
కొత్త కొత్తగడ. ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందా పూటకి?
12 12 అయింది.
చూడండి ఫ్రెండ్స్, 12 12 అయిందా. ఇది మూడో ఈత, ఇంకా 10 రోజుల్లో ఇంతుంది. పొదుగైతే చూడండి, బావ అయితే భారీగా అయితే ఉంది పుంగనూరు సంతలో. చూడండి పొదుగు అన్నట్టుగా చూడండి, భారీగా ఆవు అయితే భారీగా ఉంది. ఎవరు పెద్దప్ప మీది?
పుంగనూరు పక్కలో ఎంబాడి, మిట్టంబాడి, వెంకటరమణారెడ్డి.
మీ పేరు? చూడండి ఫ్రెండ్, అన్న పేరు వెంకటరమణారెడ్డి, పుంగనూరు. ఇంకా రెండో ఈత, మూడో ఈత ఈనేదానికి ఇంకా వారం రోజులు ఉంది.
2 ఈనింది, మూడో ఈతకి వచ్చింది.
చూడండి ఫ్రెండ్, ఈ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. రైతుని అడిగి తెలుస్తాను. ఎంత చెప్తాను అన్న? 45,000. ఎన్ని ఇస్తుందా? ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందా పూటకి?